మా సైడు పెళ్లి పనులు అయితే ఇలా చేస్తాము. హల్దీ ఫంక్షన్ అయితే అయిపోయింది. కూరాలు పట్టడానికి కుండలు తీసుకురావడానికి కుండల షాప్కి అయితే వెళ్ళేసాము. ఐదుగురం వెళ్ళి ఐదు కుండలు, ఐదు కుండల మీద మూతలు అయితే తీసుకొని వచ్చేసాము. అత్తమ్మ వాళ్ళు కుండలు చెక్ చేస్తున్నారు. ఇవైతే ఐరన్ల కుండలు. ఈ ఐరన్ల కుండలకు పొద్దున వచ్చి తీసుకెళ్తాము. ఇప్పుడైతే ఓన్లీ కూరల కుండలు తీసుకువెళ్ళి అత్తమ్మ చెక్ చేస్తుంది. నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. కుండలు తీసుకుపోయి ఇంట్లో అయితే పెట్టేశాము. ఆ కుండలకు కావాల్సిన దారాలు, పసుపు కొమ్ములు, మామిడాకుల తోరణాలు అవన్నీ కూడా వీళ్ళైతే కట్టేశారు. వాళ్ళకు కొంచెం నేను కూడా హెల్ప్ చేశాను. ఇంకా అన్నీ రెడీ చేసి పక్కకు పెట్టేసుకొని పెళ్లి కూతురుని అయితే చేసాము. పెళ్లి కూతురు చేయడం అయిపోయాక కూరాలు అయితే పట్టేసినాము. కూరలు పట్టి ఇంట్లో పెట్టినాక తర్వాత పసుపు దంచి, ఆ దంచిన పసుపుతోటి తలంబ్రాల బియ్యం అయితే కలిపేసి, అంటే మనము 12 లోపు ఈ పనులన్నీ చేసుకోవాలి. 12 అయిపోయాక మళ్ళీ పొద్దునైతే మైలపోలు తీసి తర్వాత ఐరన్లు తీసుకొచ్చి ఐరన్ల పూజ అయిపోయాక, పెళ్లి కూతురు ఐరన్ల పూజ కంప్లీట్ అయిపోయాక ఫంక్షన్ హాల్కి వెళ్ళి పెళ్ళి అయితే చేసాము. ఇలా ఉంటాయి మా సైడు పెళ్లి.